మనకు తెలుసు చైనా అనేది ఒక కమ్యూనిస్టు దేశం అని. కాకపోతే అక్కడ బౌద్ధ మతం అనేది ఇప్పటికీ ఉన్నా సరే దాన్ని నాస్తిక దేశం అని పిలుస్తారు. ఎందుకంటే బౌద్ధ మతంలో దేవుడు లేడు కాబట్టి. దేవుడి పేరుతో బిజినెస్ కానీ లేదా ఆర్గనైజ్డ్ ఇన్స్టిట్యూషన్స్ కానీ బిలీవ్ సిస్టమ్ కానీ లేదు కాబట్టి చైనాని నాస్తిక దేశం అని పిలుస్తారు. కానీ ప్రపంచంలో క్రిస్టియానిటీని ప్రచారం చేసినంతగా ఏ మతాన్ని ఎవ్వరూ ప్రచారం చేసి ఉండరు. క్రిస్టియానిటీ అనేది మిడిల్ ఈస్ట్లో పుట్టి బ్రిటిష్ వాళ్ళతో కలిసి ప్రపంచం మొత్తం తిరిగింది. America, India, Africa, Russia, Australia ఇలా ప్రతి చోటకు దాన్ని తీసుకెళ్లారు. కానీ వీటన్నిటికంటే ముందుగానే క్రిస్టియానిటీ చైనాలోకి వెళ్ళింది. చరిత్రలో మొదటిసారి అంటే దాదాపు ఏడవ శతాబ్దంలోనే టాంగ్ రాజవంశం కాలంలో నెస్టోరియన్ క్రైస్తవ మతం చైనాలోకి ప్రవేశించింది. ఎందుకంటే ఈ కాలంలో సిల్క్ రోడ్డు మార్గం ద్వారా ట్రేడింగ్ జరుగుతూ ఉండేది కాబట్టి పర్షియా అంటే ఇప్పటి ఇరాన్ నుండి చైనాకి చేరుకుంది. కాకపోతే తొమ్మిదవ శతాబ్దంలో టాంగ్ రాజవంశం బలహీనపడడం మరియు ఎనిమిది వందల నలభై ఐదులో వుజాంగ్ అనే చక్రవర్తి విదేశీ మతాలపై ముఖ్యంగా బౌద్ధ మతం మరియు క్రైస్తవ మతాన్ని నిషేధించడం వల్ల నెస్టోరియన్ క్రైస్తవ మతం క్షీణించింది. మఠాలు మూసివేయబడ్డాయి మరియు మిషనరీలు దేశం విడిచి వెళ్లిపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత క్రైస్తవ మతం మళ్లీ రెండోసారి అంటే పదమూడవ శతాబ్దంలో యువాన్ రాజవంశం కాలంలో ఎంటర్ అయింది. రోమన్ క్యాథలిక్ మిషనరీలు ప్రవేశించాయి. మంగోల్ పాలకులు అంటే చెంఘిజ్ ఖాన్ అతని వారసులు బయటి మతాలను వాళ్ళ సామ్రాజ్యంలోకి రావడానికి ఒప్పుకున్నారు. పన్నెండు వందల తొంభై నాలుగులో జోహన్ ఆఫ్ మాంటే కెర్వినో అనే అతను బైబిల్ని చైనా భాషలోకి అనువదించాడు. అలాగే వేలాది మందికి బాప్టిజం ఇప్పించాడు. అయితే చైనాలో క్రిస్టియానిటీని వాళ్ళు స్వీకరించడానికి కారణం చైనీస్ సాంప్రదాయాలకు అనుగుణంగా క్రైస్తవ మతాన్ని ప్రచారం చేసేవారు. చైనీస్ ఆచారాలతో మత సేవ చేసేవాళ్ళు. అయితే పదమూడు వందల అరవై ఎనిమిదిలో యువాన్ రాజవంశం పతనం తర్వాత మింగ్ అనే రాజవంశం పుట్టుకొచ్చింది. వీళ్ళు క్రైస్తవ మతాన్ని దాదాపు నిషేధించారు. ఎందుకంటే విదేశీయులతో కలిసి రాజ్యంలో కుట్రలు జరుగుతాయని విదేశీ మతాలను నిషేధించారు. ఆ తర్వాత కూడా క్రైస్తవం చైనాలోకి వస్తూ వెళ్తూ ఉండేది. కానీ చైనాలో క్రైస్తవం అంత గొప్పగా వ్యాపించకపోవడానికి ఒక బలమైన కారణం ఉంది. అదేంటంటే రోమన్ క్యాథలిక్ చర్చ్కి కొన్ని కఠినమైన నియమాలుండేవి. అలాగే చైనాలో లోకల్గా వాళ్ళకు కూడా కొన్ని ఆచారాలుండేవి. అయితే రోమన్ క్యాథలిక్లు చైనా ఆచారాలను దూరం పెట్టాలని ట్రై చేశారు. అంటే పదిహేడు వందల పదిహేనులో పోప్ క్లెమెంట్ చైనీస్ ఆచారాలను నిషేధిస్తూ ఒక బుల్ని జారీ చేశాడు. దీంతో చైనాని పాలిస్తున్న కాంగ్సీ అనే చక్రవర్తి క్రైస్తవ మిషనరీలను చైనా నుండి బహిష్కరించాడు. సరిగ్గా అదే సంఘటన చైనాలో క్రిస్టియానిటీ స్ప్రెడ్ అవ్వకుండా చేసింది. ఆ తర్వాత కూడా క్రిస్టియానిటీ చైనాలో ఉండేది. కానీ అది చిన్న చిన్న ప్రదేశాల్లో చాలా తక్కువ మంది ఫాలో అయ్యేవారు. కానీ పంతొమ్మిదవ శతాబ్దంలో అంటే పద్దెనిమిది వందల యాభైలో చైనాలో క్రిస్టియానిటీని ఉపయోగించుకుని ఒక పెద్ద విప్లవమే మొదలైంది. పంతొమ్మిదవ శతాబ్దంలో చైనా క్వింగ్ రాజవంశం ఆధీనంలో ఉండేది. ఆ టైంలో చైనా చాలా పెద్ద ఆర్థిక సంక్షోభంలో ఉంది. అంటే ప్రజలకు తినడానికి తిండి లేదు, ఎక్కడ చూసినా అవినీతి, విదేశీ శక్తులు చైనాని కష్టాల్లోకి నెట్టేశాయి. అంటే అప్పటికే చైనా, బ్రిటన్, ఫ్రాన్స్ లాంటి యూరోపియన్ దేశాలతో అఫీమా యుద్ధాలు చేసి ఓడిపోయింది.
హాంకాంగ్ను బ్రిటన్కు అప్పగించాల్సి వచ్చింది. ఈ సమయంలో చైనా జనాభా విపరీతంగా పెరిగింది. కానీ ఆహార ఉత్పత్తి అంతగా పెరగలేదు. రైతులు, కార్మికులు ఆర్థిక కష్టాల్లో ఉన్నారు. క్వింగ్ ప్రభుత్వం అవినీతితో నిండిపోయింది మరియు సామాన్య ప్రజలపై భారీగా పన్నులు విధించింది. ప్రజల్లో ఈ అసంతృప్తి తిరుగుబాటుకు దారితీసింది. అయితే అదే రాజ్యంలో హాంగ్ షియుక్వాన్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. హాంగ్ ఒక చిన్న ఊరిలో టీచర్గా పనిచేస్తూ ఉండేవాడు. అయితే అతను చైనా సివిల్ సర్వీసెస్ పరీక్షల్లో నాలుగు సార్లు ఫెయిల్ అయ్యాడు. దాంతో అతను డిప్రెషన్లోకి వెళ్ళిపోయినప్పుడు అతను క్రైస్తవ మతం గురించి విన్నాడు. అప్పటి నుండి ఒక కలలో తనను తాను యేసుక్రీస్తు సోదరుడిగా భావించాడు. అప్పటి నుండి అతను క్రైస్తవ మతాన్ని చైనీస్ సాంప్రదాయాల ఆలోచనలను కలిపి ఒక కొత్త మత ఉద్యమాన్ని స్థాపించాడు. దాని పేరు తైపింగ్ హెవెన్లీ కింగ్డమ్. పద్దెనిమిది వందల యాభైలో గ్వాంగ్జీ అనే ప్రాంతంలో తన ఫాలోవర్స్తో కలిసి తిరుగుబాటు ప్రారంభించాడు. క్వింగ్ రాజవంశాన్ని దయ్యాల పాలనగా పిలిచాడు. అంటే సైతాన్ పాలనగా పిలవడం మొదలుపెట్టాడు. అప్పటికే ఆ రాజవంశం మీద కోపంతో ఉన్న రైతులు, కార్మికులు, ఇంకొంతమంది ప్రజలు ఆ తిరుగుబాటులో కలిసిపోయారు. వాళ్ళందరి సపోర్ట్తో తైపింగ్ హెవెన్లీ కింగ్డమ్ అనే ఒక కొత్త రాజ్యాన్ని స్థాపించి తనను తాను హెవెన్లీ కింగ్గా ప్రకటించుకున్నాడు. అయితే చైనాలో కమ్యూనిజం రావడానికి ఒక రకంగా బీజం ఇక్కడే పడింది. ఎందుకంటే తైపింగ్ ఉద్యమంలో భూమిని సమానంగా పంచడం, మహిళలకు సమాన హక్కులు ఇవ్వడం, బహుభార్యత్వం నిషేధం లాంటివి జరిగాయి. ఈ ఆలోచనలు చాలా మందిని ఆకర్షించాయి మరియు తైపింగ్ సైన్యం లక్షలాది మందితో బలపడింది. పద్దెనిమిది వందల యాభై మూడులో తైపింగ్ తిరుగుబాటుదారులు నాన్జింగ్ అనే నగరాన్ని స్వాధీనం చేసుకున్నారు. వాళ్ళు దీనిని తమ రాజధానిగా చేసుకుని హెవెన్లీ క్యాపిటల్ అని పిలుచుకున్నారు. ఈ సమయంలో తైపింగ్ రాజ్యం చైనాలోని దక్షిణ మరియు మధ్య భాగాలలో భారీ భూభాగాన్ని వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకున్నారు. వాళ్ళ సైన్యం ఎంతో డిసిప్లిన్గా ఉండేది. మతంలో వాళ్ళు పూర్తిగా మునిగిపోయారు. అదే వాళ్ళని నడిపించిందని చెప్పుకోవాలి. పద్దెనిమిది వందల యాభై మూడులో నాన్జింగ్ స్వాధీనం తైపింగ్ తిరుగుబాటుదారులకు ఒక గొప్ప విజయంగా మారింది. ఈ నగరం వారికి ఒక బలమైన కేంద్రంగా మారింది. వాళ్ళు ఇక్కడ ఒక ప్రభుత్వాన్ని కూడా స్థాపించారు. ఒక కొత్త సమాజాన్ని తయారు చేయబోతున్నాం అనే ఫీలింగ్లో ఉండేవారు. అయితే పద్దెనిమిది వందల యాభై ఆరులో ఆ తైపింగ్ ఉద్యమంలో అంతర్యుద్ధం మొదలైంది. అంటే వాళ్ళలో వాళ్ళకి గొడవలు అవడం స్టార్ట్ అయింది. బయట వాళ్ళతో యుద్ధాలు చేస్తూనే వాళ్ళలో వాళ్ళు కొట్టుకునేవారు. పద్దెనిమిది వందల యాభై ఆరులో హాంగ్ షియుక్వాన్ పక్కనే ఉండే సహచరుడు యాంగ్ షియుకింగ్ తన శక్తిని పెంచుకోవడానికి ప్రయత్నించాడు. ఆ విషయం తెలుసుకున్న హాంగ్ అతన్ని అతని ఫాలోవర్స్ ని చంపించేశాడు. ఆ సంఘటన తైపింగ్ ఉద్యమాన్ని బలహీనపరిచింది. అదే టైంలో క్వింగ్ రాజవంశం తైపింగ్ తిరుగుబాటును అణిచివేయడానికి భారీ సైన్యాన్ని సిద్ధం చేసింది. అయితే క్వింగ్ రాజవంశానికి బ్రిటన్, ఫ్రాన్స్ కూడా సపోర్ట్ చేశాయి. ఎందుకంటే తైపింగ్ ఉద్యమంలో విదేశీయులతో వ్యాపారం కూడా నిషేధించారు. కాబట్టి ట్రేడింగ్ ఆగిపోతుందనే భయంతో బ్రిటన్, ఫ్రాన్స్ క్వింగ్ రాజవంశానికి సపోర్ట్ ఇచ్చారు.
పద్దెనిమిది వందల అరవై నాలుగులో క్వింగ్ సైన్యం నాన్జింగ్ను ముట్టడించి తైపింగ్ రాజధానిని స్వాధీనం చేసుకుంది. ఆ యుద్ధంలో హాంగ్ షియుక్వాన్ కూడా చనిపోయాడు. అయితే అతన్ని శత్రువులు చంపలేదు, అతనే ఆత్మహత్య చేసుకున్నాడు అని చరిత్రకారులు చెప్తారు. దాంతో తైపింగ్ తిరుగుబాటు దాదాపు అంతమైంది. కానీ ఈ తిరుగుబాటు ప్రపంచ చరిత్రలో అత్యంత రక్తపాత యుద్ధాలలో ఒకటిగా మిగిలిపోయింది. ఎందుకంటే ఈ తిరుగుబాటులో దాదాపు ఇరవై నుండి ముప్పై మిలియన్ల మంది మరణించారని ఒక అంచనా. అంటే దాదాపు మూడు కోట్ల మంది ఈ ఉద్యమంలో చనిపోయారు. తైపింగ్ తిరుగుబాటు క్వింగ్ రాజవంశాన్ని తీవ్రంగా బలహీనపరిచింది. ఈ యుద్ధం ఖర్చు, ఆర్థిక సంక్షోభం క్వింగ్ ప్రభుత్వాన్ని కుదేలు చేశాయి. ఈ బలహీనత పంతొమ్మిది వందల పదకొండులో క్వింగ్ రాజవంశం పతనానికి దారితీసింది. కానీ తైపింగ్ ఉద్యమం అనేది సమానత్వం, మహిళల హక్కులు, భూ సంస్కరణల వంటి ఆలోచనను ప్రవేశపెట్టింది. ఈ ఆలోచనలు తర్వాతి కాలంలో చైనాలో సంస్కరణలకు మరియు విప్లవాలకు ప్రేరణగా నిలిచాయి. ముఖ్యంగా ఇరవై శతాబ్దంలో మావో జెడాంగ్ నాయకత్వంలోని కమ్యూనిస్టు విప్లవానికి కారణమైంది. అయితే ఈ ఉద్యమం మొదలవడానికి కారణం మాత్రం హాంగ్ తన కలలో దేవుడు తనను యేసుక్రీస్తు సోదరుడిగా నియమించాడని నమ్మడం వలనే జరిగింది. అయితే తైపింగ్ సైన్యంలో మహిళలు కూడా సైనికులుగా పోరాడారు. హాంగ్ రెన్ఫా అనే మహిళ నాయకత్వంలో ఒక మహిళా సైన్యం ఏర్పడింది. ఇది ఆ కాలంలో చాలా అరుదైన విషయం అని చెప్పుకోవాలి. అయితే ఒకవైపు చైనాలో తైపింగ్ తిరుగుబాటు జరుగుతూ ఉంటే అదే టైంలో అమెరికన్ సివిల్ వార్ కూడా జరిగింది. ఈ రెండు యుద్ధాలు ప్రపంచ ఆర్థిక వ్యవస్థను, ముఖ్యంగా పత్తి వ్యాపారాన్ని ప్రభావితం చేశాయి. సో క్రిస్టియానిటీ అనేది మొదట్లో సిల్క్ రోడ్డు ద్వారా చైనాలోకి ప్రవేశించి చివరికి మతోన్మాదంతో ఒక పెద్ద తిరుగుబాటును పుట్టించి దాదాపు మూడు కోట్ల మంది ప్రజలు చనిపోవడానికి కారణమైంది. అయినా సరే ఆ సంఘటన అనేది చైనాకి ఒక గుణపాఠంలా బీజం వేసింది. ప్రజలు ఆలోచించడం మొదలుపెట్టారు, సమానత్వాన్ని కోరుకున్నారు, విప్లవాలు జరిగాయి, మతం ముసుగు నుండి బయటపడ్డారు, కమ్యూనిజంని అడాప్ట్ చేసుకొని దాన్ని వాళ్ళకు అనుగుణంగా మార్చుకొని ఈరోజు హైయెస్ట్ ఎకానమీగా మారిపోయారు. సో ఇది ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి కాబట్టి మిస్ అవ్వద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలి అంటే మన ఛానల్కి ఉన్న టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. కింద లింక్ ఇస్తున్నాను, చెక్ చేయండి. And thanks for watching.